పెద్దపల్లి జిల్లా ఆర్ఎంపీ పిఎంపి మిత్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఉదయమే పెద్దపల్లి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు రావడం జరిగింది. జిల్లాలోని అన్ని మండలాల ఆర్ఎంపీలు పూర్తిగా ఆర్ఎంపీలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వందలాదిగా వచ్చి ఈరోజు మన ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్కు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వర్యులు మరియు IT శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు మరియు రవాణా శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు మా ఎమ్మెల్యే వివేక్ గారు మరియు ఎంపీ వంశీ గారు మరియు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారు అందరూ కూడా పెద్దపల్లి విజయరమణారావు క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. ఆ సమయంలో అందరికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మన యొక్క సమస్యల మీద వాళ్ళకు సానుకూల చెప్పడం జరిగింది. మన యొక్క అన్ని విషయాలను వారికి వివరించడం జరిగింది. మన బాధలు చెప్పడం జరిగింది. తద్వారా వాళ్ళు సానుకూలంగా స్పందించి మీ యొక్క సమస్యను త్వరలోనే పరిష్కరిస్తాం, మేము మాకు కొంచెం టైం ఇవ్వండి, ఈరోజు మేము అందరూ కలెక్టర్ గారితో మరియు మిగతా వాళ్ళతో మాట్లాడి మీ సమస్యను పరిష్కారం చేస్తాం, అప్పటి వరకు కొంచెం సమయంతో ఉండాలి అన్నారు. మీరు లేకపోతే గ్రామాల్లో ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయనేది వాస్తవమే. మేము ప్రజల కోసం కూడా ఆలోచిస్తాం కాబట్టి ఆర్ఎంపీలు అనేటోళ్ళు గ్రామాల్లో ఉండడం కూడా చాలా అవసరమే అని వాళ్ళు గుర్తించారు. తద్వారా మనకు సానుకూలంగా రిజల్ట్ వస్తుందని ఆశిస్తూ మేము మళ్ళీ చెప్పేంత వరకు కూడా బంద్ ఈ విధంగానే పాటించాలి. గ్రామాల్లో అందరూ కూడా వైద్యం నిలిపివేసి మా యొక్క ఆదేశాలు వచ్చేంత వరకు కూడా ఎవరు ప్రాక్టీస్ చేయొద్దని ఈ యొక్క విషయాన్ని అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు వారి వారి గ్రామాల్లో ఉన్నటువంటి అందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి ప్రాక్టీస్ చేయకుండా ఆపాల్సిందిగా మండల అధ్యక్ష కార్యదర్శులు కోరుతున్నాం. సహకరించినటువంటి ఆర్ఎంపీ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఆర్ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల ఐక్యత.
మాట్లాడు మాట్లాడు.
ఈరోజు పెద్దపల్లి ఎమ్మెల్యే క్యాంపస్ ఆఫీస్లో ఆర్ఎంపీలందరూ ప్రతి గ్రామ గ్రామం నుండి తరలి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుచేతనంటే పెద్ద ఎత్తున వర్షం అనేది కూడా చూడకుండా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మనందరికీ చేయూతనిచ్చినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే మాదిరిగా ఈరోజు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనం భట్టి విక్రమార్క గారికి మరియు ఎంపీ గారికి, శ్రీధర్ బాబు మినిస్టర్ గారికి అందరు కూడా మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా మీకు తప్పనిసరి న్యాయం జరుగుతుంది, ఈ రోజు సాయంత్రం లేకపోతే రేపు పొద్దున వరకు మీకు అన్ని మెసేజ్లు మేము పంపిస్తాం, మీరు ధైర్యంగా ఉండి ప్రాక్టీస్ చేసుకోండి, మేము ఆదేశాలు పంపిన తర్వాత అని మనకు అనుకూలంగా సానుకూలంగా స్పందించారు. కాబట్టి వారికి మనందరి తరఫున కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా వారు చెప్పింది కదా అని మనం అడ్డం దిడ్డం ప్రాక్టీస్ చేయకుండా మన పరిధిలో మనం చేసుకుంటూ అందరి ప్రజలందరి మన్ననలు పొందాలని ఆశిస్తూ మీరందరూ కూడా మరోసారి
జిల్లా ఆదేశాలు వచ్చారు.
జిల్లా అధ్యక్షుని ఆదేశాల వరకు వచ్చే వరకు మీరు ప్రాక్టీస్ చేయకూడదని తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఇదే స్పిరిట్ తోటి ఉండి మన కార్యక్రమాన్ని మళ్ళీ విజయవంతం చేయవలసిందిగా కోరుతూ రేపు అధ్యక్షుని ద్వారా ఏదైనా మెసేజ్ వస్తే మనం ఏమైనా కార్యక్రమం చేపట్టకపోతే ఆ కార్యక్రమం చేపట్టాలి, అది కూడా దిగ్విజయం చేయాలి. ఈ రోజు ఎంత విజయవంతం చేశారో రేపు చేయబోయే కార్యక్రమం కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తూ మనమందరం కూడా ఇదే స్పిరిట్ తోటి యూనిటీగా ఉంటే సాధించంది ఏది ఉండదు. యూనిటీ కావాలి తప్పనిసరి. కాబట్టి ఇవాళ యూనిటీ కనబడ్డది కాబట్టి మనం తప్పనిసరి ఈ కార్యక్రమం విజయవంతమైనమని కూడా తెలియజేస్తున్నాం. 90% మనకు అనుకూలంగానే రిజల్ట్ వస్తుందని తెలియజేస్తూ మీరందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై.